భక్తులందరికీ శ్రీ మాతా రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో హుడా సాయి నగర్ కాలనీలో ఉన్న వేంచేసి ఉన్న అమ్మవారి ఆలయంలో రేపు అనగా 28 జూలై 2024 బోనాల మహోత్సవం మహావైభవంగా జరపబడుతుంది. కావున భక్తులందరూ కూడా మరి ఎక్కడెక్కడ అమ్మవారి ఆలయాల్లో ఉన్నా కూడా అక్కడ మీకు అందుబాటులో ఉన్న ఆలయంలో అమ్మవారికి బోనాలు సమర్పించుకోండి. ఈ ఆషాఢ మాసంలో మన హైదరాబాదులో తప్పనిసరిగా ప్రతి అమ్మవారి దేవాలయంలో బోనాల మహోత్సవం జరపబడుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ బోనాల మహోత్సవంలో పాల్గొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాము. ఇది మా హుడాసాయి నగర్లో వేంచేసి ఉన్న అమ్మవారి ఆలయంలో బోనాల మహోత్సవం గురించి మేము చిన్న వీడియోగా చేశాము. ఈ వీడియోను చూసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా మరి అందరినీ కోరుచున్నాము. మీరందరూ కూడా మా గుడికి అందుబాటులో ఉంటే మా ఆలయానికి రండి, లేదా మీకు అందుబాటులో ఉన్న ఆలయానికి, అమ్మవారి ఆలయానికి వెళ్ళి బోనాలు మరి ఈ విధంగా బోనాలు సమర్పించుకోవడం వల్ల మీకు మీ కుటుంబ సభ్యులకు అమ్మవారి అనుగ్రహం వల్ల సుఖశాంతులతో ఉంటారు. మరి మా 27 Guru ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం.